హాయ్ అండి, అందరు బాగున్నారండి. ఈరోజు మరి ఉసిరికాయ పచ్చడి మేము ముందుకు తీసుకొచ్చామండి. మరి రెండు కిలోల ఉసిరికాయలు తీసుకున్నామండి. మరి చక్కగా కడిగాము. మరి పొడిగుడ్డతో తుడిచి మరి కొంచెం ఫ్యాన్ గాలికి తుడిచినాక ఫ్యాన్ గాలి కొంచెంసేపు ఆరబెట్టాలండి. మరి రెండు కిలోలకి నేను రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నానండి. మరి వేడి నీళ్ళలో మసిలి వేడి నీళ్ళలో నానబెట్టుకుని పక్కకు పెట్టుకుంటున్నామండి. మరి మరి ఉసిరికాయలు మరి ఇట్లా కాట్లు పెట్టుకోవాలండి. మరి ఆయిల్ పోసుకున్నాం, పల్లి నూనె వాడాలండి, బాగుంటుంది. మరి ఆయిల్ వేడైంది. మరి మీడియం ఫ్లేమ్లోనే ఇవి వేపుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేటట్టు. చూశారు కదా, ఈ కలర్ రావాలండి. మరి మిగతాయి కూడా అలాగే వేపుకుందాం. మరి అన్ని ఉసిరికాయలు అదే కలర్లో వేపుకున్నామండి. మరి ఈలోపు మరి మెంతులు ఆవులు ఆవాలు వేపుకుంటున్నామండి. చూడండి, ఈ స్పూన్తో మూడు స్పూన్ల మెంతులండి. మరి ఎనిమిది స్పూన్ల ఆవాలండి. మరి మరి అవి కూడా వేపుకుందాము. మరి ముందు మెంతులు కొంచెంసేపు వేపామండి. మరి వేగినాయండి, పక్కకు పెట్టుకున్నాము. మరి ఉసిరికాయలు వేపిన ఆయిల్లోనే మళ్ళీ తాలింపు పెట్టుకొని ముందే తాలింపు పెట్టుకుని పక్కకు పెట్టుకుందామండి. మరి తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాం. ఎండుమిరపకాయలు కూడా ఒక పది వేసుకున్నామండి. కరివేపాకు కూడా వేసుకున్నాము. వేగినాయండి. మరి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాము. మరి స్టవ్ ఆఫ్ చేసినాక ఎల్లుల్లిపాయలు అండి, ఒక వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు గబ్బాలు రేకలు తీసి వేసుకున్నామండి. మరి చింతపండు కూడా మరి మిక్సీకి పట్టుకున్నామండి మెత్తగా. మరి అవి కొంచెంసేపు ఒక పది నిమిషాలు ఆయిల్లో ఉడకాలండి. మరి మీడియం ఫ్లేమ్లోనే ఉడికిచ్చామండి. చూశారు కదా, మరి పక్క పెట్టాము అది కూడా. మరి ఇప్పుడు కారం అండి, మరి ఆశీర్వాద కారపొడి వేసుకుంటున్నామండి. ఆ డబ్బాతో రెండు డబ్బాలు వేసామండి, అంటే రెండు వందల గ్రాములండి కారము. మరి ముప్పావు ముప్పావు డబ్బా మరి ఉప్పు వేసుకుంటున్నామండి. మరి కలుపుకుందామండి ఇప్పుడు. మరి అవన్నీ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకున్నాం, కారం కూడా వేసుకుందామండి.
వస్తుంది అడ్డం.
కొంచెం కలుపుదాము. మరి ఉప్పు కూడా వేసుకుంటున్నామండి. ఆవు పొడి కూడా వేసుకున్నామండి. మరి ఎల్లుల్లిపాయలు నూట యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు మరి మిక్సీకి పట్టి కలుపుకుందామండి. మరి అవన్నీ ఉసిరికాయలకు పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుంటామండి. మరి ఎందుకంటే ఆయిల్ కొంచెం చల్లారాలండి. మరి మూత తీసాను. మరి ఆయిల్ కూడా పోసుకున్నాను తాలింపు. మరి గోరెచ్చగా ఉండంగా పోసుకోవాలండి, మరి వేడిది పోసుకోవద్దు. మరి చక్కగా కలిపామండి. మొత్తం కలిసేటట్టుగా ఎంత రెడ్డుగా కలర్ఫుల్గా ఉందండి. నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయండి మాకు. మరి అన్నం కూడా కలిపి రెడీగా ఉంచామండి. మరి మరి మా అబ్బాయికి పెడుతున్నాం చూడండి ముందు ముద్ద. మరి చాలా బాగుంది అంటున్నారు మా కోడలండి. మా కోడలు కూడా తినడం చూశారు కదా.
చాలా సూపర్గా ఉందంటున్నారు. మరి ఇప్పుడు మా మనవడు కూడా వస్తాడండి. మరి మా చూశారు కదా ఎంత రెడ్గా కలిపామో, నాకు కూడా నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయండి. మా మనవడు వచ్చి తిన్నాడండి. మరి మా అబ్బాయి కూడా బాగుందమ్మా ఇంకొంచెం పెట్టానని మా మనవడు డ్యాన్స్ చేస్తాడు. మరి మళ్ళీ మా మనవడు మళ్ళీ వచ్చాడండి, తింటున్నాడు. మా మనవరాలు కూడా తిన్నదండి. మరి చిన్నపిల్లలు కూడా ఇంత రుచిగా తింటున్నారని బాగుందని మీరు కూడా ఇలా చేసుకోండి. మరి మూడో రోజు అండి ఇది. మరి ఆ రోజు తెల్ల గిన్నెలు కలిపి ఎంపటే నేను స్టీల్ క్యాన్లో వేసుకున్నానండి. మరి మరి స్టీల్ది అయితే బాగుంటుంది. మరి మూడో రోజు కలిపి మరి మొత్తం ఆయిల్ నాకు కిలో బావు పట్టిందండి పల్లి నూనె. మరి ఉప్పు కొంచెం తక్కువ అయితే మరి కలుపుకొని వేసుకున్నానండి. మరి ఇది మరి ప్లాస్టిక్ డబ్బాలో కొంచెం పెట్టుకున్నాము. ఒక పది రోజులు బయట పెట్టినాక మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అట్లాగే రెడ్ కలర్లో ఉంటుందండి. సంవత్సరం వరకు అదే కలర్లో ఉంటుంది. బయట మాత్రం పెట్టమాకండి పచ్చడి, ఎందుకంటే నల్లగా అయిపోయిద్ది. మరి చూశారు కదా, ఈ విధంగా మీరు కూడా చేసుకుని తింటారని అనుకుంటున్నానండి. మా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఉంటామండి, బాయ్ అండి.